సరదా పేరే అయినా సీరియస్ కథతో రూపొందిన సాంఘిక చిత్రం భలే అమ్మాయిలు పంతొమ్మిది వందల యాభై ఏడు సెప్టెంబర్ ఆరున విడుదలయ్యింది. నిర్మాణ సంస్థ నరసు స్టూడియోస్, నిర్మాత విఎల్ నరసు, దర్శకుడు వేదాంతం రాఘవయ్య. ఈ సినిమా కథేమిటంటే సరోజ, గిరిజ అక్కా చెల్లెళ్ళు. సరోజ వెంకటాద్రి అనే షావుకారు ఇంట్లో నౌకరీ చేస్తూ చెల్లెలు గిరిజను పట్నంలో చదివిస్తుంటుంది. వెంకటాద్రి కొడుకు ఆనంద్, కూతురు రేఖ. పట్నంలో డాక్టర్ చదివిన ఆనంద్ ఇంటికొచ్చినప్పుడు తమ ఇంట్లో పనిచేసే సరోజతో ప్రేమలో పడతాడు. అక్కడ పట్నంలో చదువుకుంటున్న గిరిజ రావు అనే మోసగాడి వలలో చిక్కుకుని పెళ్లి కాకుండానే గర్భవతి అవుతుంది. చెల్లెలు సంగతి తెలుసుకుని ముందు బాధపడినా దగ్గరుండి పట్నంలోనే చెల్లెలికి ప్రసవం చేయిస్తుంది అక్క సరోజ. సరోజను వెతుక్కుంటూ పట్నం వచ్చిన ఆనంద్ పసిబిడ్డతో ఉన్న సరోజను చూసి అపార్థం చేసుకుని వెళ్ళిపోతాడు. సరోజ గిరిజలకు చిన్నప్పుడు సంగీతం నేర్పిన వెంకట్రామయ్య ఇప్పుడు వాళ్ళిద్దరికీ సహాయం చేయడానికి ముందుకొస్తాడు. పట్నంలో చదువుకుంటున్న ఇంకో అమ్మాయి ఆనంద్ చెల్లెలు రేఖ కూడా రావు వలలో చిక్కుకుంటుంది. ఈ విషయం తెలుసుకున్న సరోజ నాటకమాడి రేఖని రావుని వేరుచేస్తుంది. ఇవన్నీ కథలో చిక్కుముళ్ళు. దీని తర్వాత రావు నిజస్వరూపం ఎలా తెలిసింది, హీరో ఆనంద్ సరోజ ఎలా కలుసుకున్నారు, మధ్యలో అంతర్నాటకాలు. ఇది భలే అమ్మాయిలు సినిమా కథ. కథా మాటలు సదాశివబ్రహ్మంగారు రాస్తే పాటలు రాసింది సదాశివబ్రహ్మం కొసరాజు. సంగీతం సమకూర్చింది సాలూరి సోదరులు ఎస్ రాజేశ్వరరావు, ఎస్ హనుమంతరావు. ఈ చిత్రంలో భలే అమ్మాయిలు సరోజ గిరిజలుగా సావిత్రి గిరిజ, హీరో ఆనంద్గా ఎన్టీఆర్, గిరిజను మోసం చేసిన రావుగా జగ్గయ్య, సరోజ గిరిజలకు సహాయం చేసిన సంగీతం టీచర్ వెంకట్రామయ్యగా రేలంగి, సరోజ నౌకరీ చేసిన ధనవంతుడు వెంకటాద్రిగా డాక్టర్ శివరామకృష్ణయ్య మొదలైన వారు నటించారు. మరికొన్ని పాత్రల్లో సిఎస్ఆర్ బాలకృష్ణ, పేకేటి, సూర్యకళ, ఛాయాదేవి, అమ్మాజీ మొదలైన వారు నటించారు. ఈ సినిమా ఒక మాదిరి విజయం సాధించింది. సమాంతరంగా తమిళంలో ఇరు సగోదరిగళ్గా నిర్మాణమయ్యింది. ఈ సినిమా చక్కటి ప్రింట్ యూట్యూబ్లో లభ్యమవుతోంది.